Vizianagaram జిల్లా దత్తిరాజేరు మండలం దత్తి గ్రామంలో ఉన్న పాచిబంద చెరువులో సుమారు తొమ్మిది వందల కేజీల చేపలు చనిపోయినట్లు చెరువులో చేపలు వేసిన పొట్నూరు ఈశ్వరరావు మంగళవారం తెలిపారు. తమపై కక్షతో కొందరు దుండగులు సోమవారం రాత్రి చేపల చెరువులో క్రిమిసంహారక మందులు కలిపి చేపలు మృతి చెందడానికి కారకులయ్యారని అన్నారు. ఇలాంటి చర్యలు చేపట్టడం దుర్మార్గమని బాధితులు వాపోయారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలని కోరారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
టెస్ట్కి పంపితే దాన్ని బట్టి తెలిసిపోద్ది. మందు దెబ్బ.
చూడన్న, చూడు, నాకు ఇష్టం. చూడే.
బిగుపట్టింది.
వీడియో.
ఏదండి చాలా దీన్ని బాగా వస్తుందని తీస్తుంది.
తీస్తున్నా, పంపించు.
చిన్న పెట్టారు ఫ్లాష్ ఏరానే.
అయ్యి మొత్తాన్ని వదిలి పోసి వచ్చింది.
రేపు చూపించినానే ఇది పెట్టినా.
మొత్తాన్ని వదిలి పోసి తీస్తే బాగుంది.
ఊర్లో కూడా ఒకసారి చెప్తే సరే.
చెప్పాను చెప్పాను అందరికీ. ఇలాగైతే అందరం వేస్ట్ కదా, పాటలే పాటం వేస్ట్. ఎందుకు లక్షలు దోల మాట వాళ్ళకి.
లతలు పెట్టుకుని ఇప్పుడు లతలు లతలు పోతుంది ఇప్పుడు.
గోను ముప్పై నలభై కేలు అవుద్దిరా. ఆ? రమేష్ చూడు, పెట్టును వాట్సాప్. బంగారు బాబు చచ్చిపోయింది ఏడు దెబ్బని.